ఇలా హిందూ ధర్మం గురించి తెలుసుకోవడం అనేక మంది హేళలుగా మాట్లాడే పరిస్థితి హిందూ దేవుళ్ల గురించి హిందూ ధర్మం గురించి సనాతన ధర్మం గురించి హేళలు చేసే పరిస్థితి ఇటువంటి పరిస్థితులు నాకు ఒక పాట గుర్తొస్తే శివుల కీర్తి గుర్తొస్తారు నాకు అప్పుడు నేర్చుకున్న అడిగి బిడ్డలం హిందూ కష్ట సుఖముల లోన కలసి మెలసు బ్రతుకు సుఖమయే నూరా బంగారు కలలన్ని పండేనురా కష్టసుఖముల లోన కలిసి మెలసుంటు బ్రతుకు సుఖమయ్యే నూరా బంగారు కలలన్నీ పండే నూరా ఉన్నోడు లేనోడు వన్నతే రాజులేఖ అమ్మ ఒడిలో బిడ్డలా ఒక తీగ పూగునై ఒక పాట మాటలై కష్ట అంగారు కలిసి మెరు చూస్తుంటే అయ్యేను బంగారు కలలన్నీ పండేనుగాలే పాట మసిలే మాటెత్తితే ఏమిలా లాభమురా నీతి చుక్కల్లాంగ తాటి కూడు లాగా నచించిపోకుండా నలుగురుతో కలుస్తుంది బ్రదపు సుఖమైతే పండే ఈ భూమి పిట్టలం హిందూ నమందరం కద సుఖముల లోన కలిసి మెడసుకమై నోగా